ఓం శ్రీ గురు అమలానందాయ విద్మహే పంఢరీనాథాయ ధీమహి తన్నో అచల ఋషి ప్రచోదయాత్. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ సుఢామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో 166వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, నానావిధ అవయవములు నానావిధ నామరూప నటనలు మాయల్ నానా విధాల ఊహలు నేనను ఎరుకందే ఇన్ని నిబిడమయ్యుడు బయలును గనత నిలువ లేకుండు నేను మేని రెండు నేన లేకుంటే మేను లేదిది లేక నే నిలిచేదేట్లని నిబిడమయ్యుండు బయలును గణిత నిలువ లేకుండు అని అంటున్నాడు. ఈ నానావిధ అవయవములతో కూడుకున్నటువంటి ఈ శరీరము అంటే ఈ శరీరము ఉంటేనే ఈ ఎరక ఉన్నది కాబట్టి ఎరక ఉంటేనే ఈ ఎరకతోనే శరీరం వచ్చింది కాబట్టి శరీరము ఎరక రెండు వేర అంటే అవి రెండే కలిసి ఉంటాయి. అందుకొరకే మనకు ఈ నానావిధ అవయవములు అనేటువంటిది ఎలా ఉత్పత్తి అయింది అంటే ఆ ఎరక అనేటువంటిది ఉంటేనే ఈ నానా రూపమైనటువంటి ఈ అవయవములతో కూడినటువంటి ఈ శరీరము మార్పు చెందింది కదా. కాబట్టి మనకు ఒక కందార్థములో ఏమంటాడు అంటే, ఈ యొక్క ఈ పెనుమాయ అనేటువంటిదే తండ్రి గర్భము యందు ప్రకటితమై తల్లి గర్భములో ఇది అవయవములుగా మార్పు చెందింది అని చెప్పి మనకు భగవత కృష్ణ ప్రభు ఒక కందార్థములో సెలవిచ్చినారు. ఏమనంటే, పెనుమాయను జూడుము ఇదే జనకుని జఠరంబు వలన జనని గర్భంబున జొచ్చి మారు రూపమున జనియించును అవయవములు జనితామై భువిని అని అన్నాడు కదా అక్కడ. అంటే పెనుమాయను చూడుము ఇదే అంటే పెనుమాయ అనేటువంటి ఇది అని మనకు దీక్షితుల వారు ఇది పెనుమాయ అని చెప్పి ఎరకకు పెనుమాయ అనేటువంటి పేరు పెట్టడం జరిగింది. కాబట్టి ఇక్కడ భాగవత కృష్ణ ప్రభువు కూడా పెనుమాయను చూడుము ఇదే జనకుని జఠరంబు వలన జనని గర్భమునదొచ్చి అని అన్నాడు కదా. మరి ఇక్కడ అదే మాట చెప్తున్నాడు. కాబట్టి మరి అక్కడ పెనుమాయ అనేటువంటిది ఎలా వచ్చింది అంటే అది అన్నము వలన వచ్చింది. అన్నము నుండి అది సప్తధాతువులుగా పరిణామము చెంది అది శుక్ల రూపమై తండ్రి గర్భము యందు నుండి అది తల్లి గర్భములోనికి ప్రవేశించి అని నానావిధ రూపములతో అది మార్పు అంటే వచ్చినట్టే బిందు స్వరూపముతోనే ఉన్నదా అంటే అది మారు రూపమున జనించింది ఈ భూమిపై అని అంటున్నాడు. కాబట్టి ఆ శుక్లమైతే ఏదైతే ఉన్నదో ఆ బిందువు అనేటువంటిది, ఆ పెనుమాయ అనేటువంటిది బిందు రూపములో తండ్రి గర్భములో ప్రకటితమై తల్లి గర్భము యందు అది మరి ఆ యొక్క నవమాసములు సంతరించుకొని నానా అవయవములతో అది జనని గర్భము నుండి జనితమై భూమి మీదికి వచ్చింది. కాబట్టి ఇక్కడ కూడా అదే మాట చెప్తున్నాడు. కాబట్టి నానావిధ అవయవములు, కాబట్టి నానావిధ నామరూప నటనలు మాయల్. కాబట్టి ఈ నానా విధములైనటువంటి అవయవములతో అంటే చేతులు, కాళ్ళు, ముక్కు ఇవన్నీ ఎక్కడ అవి సంతరించుకుంది అంటే తల్లి గర్భము యందే సంతరించుకున్నది. కాబట్టి సంతరించుకుని అది భూమి మీదకి వచ్చి మరి అది వచ్చినప్పుడు దానికి పేరు ఉందా? తల్లి గర్భం యందు దానికి పేరు ఉందా, నామం ఉందా అంటే లేదు. మరి బయటికి వచ్చినాక ఉందా అంటే లేదు. అంటే బారసాల చేస్తారు కదా, ఆ బారసాల యందు నామకరణ చేస్తారు కదా, దీనికి శరీరానికి ఏమని సాంబయ్య అని పేరు పెట్టినారు. ఎప్పుడు దీనికి అంటే తల్లిదండ్రులు ఆ బారసాలలో వేసినప్పుడు పేరు పెడతారు. ఆ పేరు పెట్టింది దానికి ఏమైనా గుర్తుందా శరీరానికంటే గుర్తు లేదు. కాబట్టి శరీరంలో ఇంకా గుర్తు అనేటువంటిది ప్రకటితము కాలేదు కాబట్టి గుర్తు లేదు. ఆ శరీరము కొన్ని రోజుల తర్వాత శరీరంలో ఆ ఎరక ఉత్పత్తి అవుతుంది కాబట్టి అదే అప్పుడు నా పేరు ఇది ఫలానా అని చెప్పుకుంటుంది కదా, తానే చెప్పుకుంటుంది కదా, ఈయన పేరేం పేరు అంటే ఫలానా పేరు అని చెప్పుకుంటుంది కదా. ఆ విధముగా ఇక్కడ మరి నానావిధ అవయవములతో నానావిధ నామరూప నటనలు మాయల్ అంటే నానావిధ నామములతో పిలువబడుతున్నారు కదా. అంటే ఒక కుటుంబంలో పాటు అందరికీ ఒకటే పేరు ఉన్నదా అంటే లేదు. ఒక కుటుంబంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క పేరు ఉంటుంది. కాబట్టి మరి ఇది నామం ఎప్పుడైతే చెందిందో, రూపం ఎప్పుడైతే చెందిందో దీనికి ఒక నామం ఉంటుంది, ఆ పేరుతో అది పిలువబడుతుంది. కాబట్టి మరి ఒక్కొక్కరి నామము ఒక్కొక్క రకంగా ఉంటుంది కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క నామం ఉంటుంది కాబట్టి అందరికి ఒక నామం ఉంటుందా అంటే ఉండదు. కాబట్టి నానావిధ నామములు అంటే ఎన్నో ఉపాధులు ఉన్నాయి కాబట్టి ఒక్కొక్క ఉపాధికి ఒక్కొక్క పేరు ఉంది కదా. పులి అని ఒకదానికి, జింక అని ఒకదానికి, పిల్లి అని ఒకదానికి, మనిషి అని ఒకదానికి, ఇవన్నీ ఈ పేర్లతో పిలువబడుతుంది కదా. ఈ సమస్త జగత్తంతా కూడా అది నామరూపములతో కూడుకున్నటువంటిదే కదా. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే మరి మన పేర్లు ఒక పేరే ఉంటుందా అంటే ఇంటిలో ఎందరు ఉంటే అన్ని పేర్లు ఉంటాయి. కాబట్టి ఆ విధంగానే విశ్వంలో ఎంతమంది ఉంటే వారికి ఆ పేర్లు ఉంటాయి. కాబట్టి నానావిధ నామరూప నటనలు అంటే రూపం ఒక తీరే ఉంటుందా అంటే ఉండదు. కాబట్టి ఎన్నో రూపాలతో ఒక్కొక్కరు ఒక్కొక్క రూపంతో ఉంటుంది. పిల్లి రూపము పులి ఉంటుందా అంటే ఉండదు. మరి మనిషి రూపము మనుషులలో ఒక రూపమే ఉంటారంటే ఉండరు. నానావిధ రూపాలతో నానా రకాలుగా వాళ్ళు ఉంటారు. కాబట్టి నానా రూపాలతో పిలువబడుతున్నారు. కాబట్టి మరి ఈ నటనలు అనేటువంటివి ఏవైతే ఉన్నాయో ఈ నటనలు అంటే ఎవరి పనులు వారే చేసుకుంటారు. ఒకరి పని ఒకరు చేస్తారా అంటే చేయరు. కాబట్టి మరి ఇక్కడ టీచర్లు ఉన్నట్లయితే ఉద్యోగస్తులలో చూసినట్లయితే మనము మరి టీచర్ పని తెలుగు చెప్పేటువంటి పండితుడు తెలుగు చెప్తాడు, ఇంగ్లీష్ చెప్పేటువంటి వాళ్ళు ఇంగ్లీష్ చెప్తారు, సైన్స్ చెప్పేటువంటి వాళ్ళు సైన్స్ చెప్తారు, మ్యాథమెటిక్స్ చెప్పేటువంటి వాళ్ళు మ్యాథమెటిక్స్ చెప్తారు. కాబట్టి ఒకరి సబ్జెక్టు ఒకరు చెప్తారా అంటే చెప్పరు. కాబట్టి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు. కర్షకుని పని కర్షకుడు చేసుకుంటాడు, వడ్రంగి పని వడ్రంగి చేసుకుంటాడు, కమ్మరివాడు కమ్మరి పని చేసుకుంటాడు, బంగారం కంసాలి బంగారు పనులు బంగారం చేసుకుంటాడు. నానా రకాల పనులు నటనలు అంటే ఇక్కడ పనులు అనేటువంటివి. కాబట్టి ఈ నానా ఎవరి పనులు వాళ్ళు చేస్తూ ఉంటారు. కాబట్టి అందుకొరకు ఏమంటున్నాడు ఇక్కడ అంటే ఈ యొక్క నానారూప నటనలు మాయలు నటనలు చేస్తూ పనులు చేసుకుంటున్నారు కదా. మాయలు అని అంటే మరి నానా విధములైనటువంటి ఈ ఎత్తుగడలు వేస్తుంటారు కదా. ఈ ఎత్తుగడలు వేసేటి కొన్ని మంచి మంచి చేసటానికి ఎత్తుగడలు వేస్తుంటారు, కొన్ని చెడు చేసటానికి కూడా ఎత్తుగడలు వేస్తుంటారు. కాబట్టి ఇవన్నీ మాయ పనులు. కాబట్టి ఒక్కొక్కరి పనులు ఒక్కొక్కరి మీద ఒక్కొక్కరు ఎత్తుగడలు వేసుకొని చేసుకుంటారు కదా, ప్రయత్నము చేస్తుంటారు కదా. నేను గెలవాలి, నేను గెలవాలి, నేను గెలవాలి, కాబట్టి నేను ఒకరికి కీడు చేయాలని ఒకడు, చెడు మంచి చేయాలని ఒకరు, ఈ విధముగా ఎత్తుగడలు వేసుకొని సకల వ్యవహారములు చేస్తుంటారు. కాబట్టి ఇవన్నీ కూడా ఇవి మాయ పనులు. కాబట్టి ఈ విధముగా నానా విధములుగా ఉంటాయి. కాబట్టి ఈ నానావిధ ఊహలు, కాబట్టి నానావిధ ఊహలు అంటే ఇక్కడ ఒక్కొక్కరి సాంప్రదాయంలో ఉన్నటువంటి ఒక్కొక్క కుటుంబంలో ఒక్కొక్క సంస్కారం అనేటువంటిది ఏర్పడుతుంది. కాబట్టి ఆ సంస్కారాలు అనేటువంటివే మరి ఆ గుర్తులతో వాళ్ళు పనులు చేస్తుంటారు. కాబట్టి తాను వచ్చినటువంటి సంస్కారంలో ఈ గుర్తు రూపమైనటువంటి ఎరక ఏ సంస్కారంలో అయితే వచ్చిందో ఆ సంస్కారాన్ని కూడా ప్రారబ్ధం భోగతే నశ్యత్, అది ప్రారబ్ధంలో ఈ శరీరంతో అది అనుభవిస్తుంది. తత్వజ్ఞానేన సంచిత అంటాడు. కాబట్టి మరి అలాంటి తత్వజ్ఞానం అనేటువంటిది ఎప్పుడైతే అలవడుతుందో మరి తాను అనేటువంటి ఒక సస్వరూపాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తుంటాడు. కాబట్టి ఇలాంటి నానావిధ ఊహలు, నానా భిన్న భిన్న సంస్కారాలు అది చేస్తూ ఉంటుంది ఎరకనే. కాబట్టి ఈ నేనను ఎరకయందే, ఈ నేనను ఎరకయందే మరి ఈ నేననేటువంటి ఈ గుర్తెరిగే శరీరమునందే ఈ పైన పేర్కొనబడి అన్నీ కూడా ఇవి కల్పితమై ఉన్నవి. కాబట్టి మరి ఈ యొక్క ఈ నానావిధ ఊహలు చేసేటువంటి ఎరక ఏదైతే ఉన్నదో దీన్ని ఏమంటున్నాడు ఇక్కడ అంటే, ఈ యొక్క నానావిధ ఊహలు నేనను ఎరకయందే ఇన్ని ఇవి నిబిడిమయ్యుండు భైరను గనత నిలువలేకుండు. నేనను ఎరకయందే ఇన్ని నిబిడమయ్యుండు. కాబట్టి మరి ఇవన్నీ దేని యందు ఉన్నవి అంటే ఎరకయందే ఇవి ఉన్నవి. ఎట్లా ఉన్నవి అవి అంటే అవి సంకల్ప రూపములో ఊహ రూపములో అతని ఆ యొక్క సంకల్ప రూపంలో ఎరక పనిచేస్తుంది. కాబట్టి ఆ సంకల్ప రూపంలో పట్నే ఇవన్నీ సంకల్పాదులు ఉన్నవి. కాబట్టి ఇక్కడ బయలును గనత నిలువలేకుండు. కాబట్టి ఈ యొక్క నేను మేని రెండు నేననే లేకుంటే మేను లేదిది లేకనే నిలిచేదట్లన్నీ నిబిడమయ్యుండు బయలును గనిత నిలువ లేకుండు. కాబట్టి ఈ నేను మేనులు అనేటువంటివి ఎలా ఉన్నవి అంటే, ఈ నేను మేనులు అనేటువంటిది ఈ గుర్తు అనేటువంటిది అంటే శరీరము ఎరుక, అంటే ఎరకని విడిచి శరీరము, శరీరమును విడిచి ఎరక లేదు. ఎలా అంటే మనం ఒక బట్టని చూసినట్లయితే ఆ బట్ట యందు నిలువు పోగులు ఉంటాయి, అడ్డపోగులు ఉంటాయి కదా. ఆ నిలువ పోగులు ఒకవేళ నిలువు ఉన్నటువంటి పోగులను తీసేస్తే బట్ట ఉంటుందా అంటే ఉండదు. ఆ అడ్డ పోగులను తీసేస్తే బట్ట ఉంటుందా అంటే ఉండదు. ఆ విధంగా ఇక్కడ ఈ నిలువు పోగులు అనేటువంటిది ఎరక అయితే అడ్డపోగులు అనేటువంటిది శరీరము. ఇవి రెండు ఓతప్రోతముగా కలిసి ఉన్నవా లేవా అంటే కలిసి ఉన్నవి. ఇవి రెండు కలిసి ఉన్నప్పుడే దాన్ని మనకు బట్ట అంటున్నాము కదా. ఈ నిలువు పోగులు ఒకవేళ తీసేసినట్లయితే బట్ట ఉంటుందా అంటే ఉండదు. ఒకవేళ అడ్డ పోగులను తీసేసినట్లయితే బట్ట అని పిలుస్తామంటే పిలువము. కాబట్టి ఈ రెండిటి వలన మేను నేనుల సంయోగం వలన ఏర్పడినటువంటిదే ఈ నేననేటువంటి గుర్తెరిగే శరీరము. కాబట్టి ఈ గుర్తెరిగే శరీరము ఉంటేనే ఇవన్నీ ఉంటున్నవి. కాబట్టి బయలును ఘనత నిలువ లేకుండు. నేను మేని రెండు నేనే నే లేకుంటే మేను లేదిది లేకనే నిలిచేదెట్లిన్ని. నిబిడమయ్యుండు బయలును గణిత నిలువ లేకుండు. కాబట్టి ఈ రెండు కలిసే ఎరుక. కాబట్టి ఈ ఎరుక అంటే ఈ ఎరుక ఎప్పుడు లేకపోయింది అంటే ఇది రెండు కలిస్తేనే ఇది ఎరుక అనేటువంటిది కళ. ఈ కళ ఈ నేను అనేటువంటి ఈ మేను ఏదైతే ఉన్నదో ఇది కలిసిందే నేను మేనుల కలయికనే ఈ ఎరుక. ఈ ఎరుక బయలును తెలుసుకుంటే, గురుముఖత బయలును తెలుసుకుంటే ఈ నేననే కళ లేనే లేదు అని చెప్పి మనకు ఈ కందార్థము ద్వారా తెలియజేస్తున్నాడు కృష్ణ ప్రభువు. కాబట్టి అధిష్టాన రూపమైన అఖండ ఎరుకయందు నానత్వమంతయు బీజరూపముగా ఇమిడి ఉన్నది. దేని యందు ఉన్నది ఇదంతా కూడా? ఈ రెండు అనేటు ఇదంతా కూడా దేని యందు నిమిడి ఉన్నది అంటే ఆ అధిష్టాన రూపమైనటువంటి అఖండ ఎరుకయందే నానత్వమంతయు బీజరూపముగా ఇమిడి ఉన్నది. తన యందు గల సృజనాత్మక శక్తిచే అనేక మగుదును గాక అను సంకల్పముచే అవ్యక్తము మహత్తు మహదంకారము పంచతన్మాత్రలు పంచమహాభూతములుగా పరిణామం చెందినది కదా. ఏకం అనేకం భవతి అన్నట్లుగా పరిణామము చెందినది కదా ఈ ఎరకనే. అందువలన నానత్వమంతయు ఎరకకు పూర్వదశయందు బీజప్రాయముగా ఉండి పరిణామక్రమములో నానత్వము చెందుచున్నది. ఇదంతా జీవేశ్వర జగత్తుగా ఎలా పరిణామం చెందింది అంటే అది పరిణామక్రమములో నానత్వము చెందుచున్నది. ఈ పరిణామము దీనికి స్వాభావికము. కాబట్టి స్వతసిద్ధమైన పరిపూర్ణమునందు ఇట్టి గుర్తుకు మూలము గాని స్థానము గాని లేదు అని గురుముఖత దృఢపరుచుకున్న మీదట పైన పేర్కొన్న గుర్తు లేకపోవుచున్నది. వస్తునిశ్చయముగా ఈ గుర్తును విచారించిన వారికి నేను మేనులు రెండు కలిసి గుర్తు ఏర్పడుచున్నది కదా అని తెలిసిన పిదప పిండాండమునందు వ్యష్టి మన ప్రాణముల కలయికలో, బ్రహ్మాండమునందు సమిష్టి మన ప్రాణముల కలయికలో అధిష్టాన వ్యక్త సంధిలో గుర్తు ఏర్పడుచున్నది కదా. ఈ రెంటిలో ఒకదానిని విడిచి ఒకటి ఉండవు. ఒకదానిని విడుచుటకు ప్రయత్నించుటలో దానితో పాటుగా రెండవది కూడా లేకపోవుచున్నది. ఈ విధముగా గురుముఖత వస్తునిశ్చయపూర్వకముగా ఈ నేను మేనుల వివరణ తెలియవలసి ఉన్నది. ఇది అత్యంత గోప్యమైనటువంటి రహస్యము అని ఇక్కడ తెలియవలెను. కాబట్టి కృష్ణ ప్రభువుల వారు ఈ నేను మెరుకుల యొక్క సంయోగమైనటువంటిది ఈ యొక్క సమిష్టి మనప్రాణముల యొక్క సంయోగమే ఈ గుర్తు. ఈ గుర్తెరిగే శరీరానికి ఈ యొక్క గురు గోప్యమైనటువంటి ఏ రహస్యము పరిపూర్ణ పరభయలందు దానికి మూలము కానీ స్థానము కానీ ఎప్పుడైతే నీకు గురుముఖత నిర్ధారణ అవుతుందో అప్పుడే లేకపోతుంది మూలము లేని గుర్తెరిగే శరీరం అనేటువంటి ఎరుక ఇది కలలా లేకపోతుంది అని కందార్థము ద్వారా మనకు కృష్ణ ప్రభువుల వారు తెలియజేస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.